Hi friends, welcome to Gangster Subbu. ఈరోజు అయితే మేము బండల రేవుకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మార్నింగ్ నుంచి అయితే బండల రేవుకి అయితే స్టార్ట్ అయ్యాము. ఒకసారి కింద నుంచి అయితే ఎంత పైకి ఎక్కామో చూడండి ఫ్రెండ్స్. సగం దూరం వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడైతే మల్లాలమ్మ గుడి అయితే ఉంది చూడండి. కష్టంగా ఉంది ఎక్కాలంటే. ఇప్పుడైతే మనం వీణాస్వామి గుడికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. సగం దూరం వచ్చినట్టే ఇంకా వచ్చాం ఫ్రెండ్స్. మనం వచ్చే దావలో ఈత చెట్టు అయితే కనొచ్చింది, అందుకైతే ఈత పళ్ళు కాడికి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఈత పళ్ళు అయితే మాగలేదు చూడండి, మాగితే ఈ రంగులోకి అయితే వస్తుంది. ఇప్పుడు దీని టేస్ట్ అయితే చేద్దాము. బాగానే తీయగానే ఇంకా మాగలేదు, మాగితే ఇంకా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో. వీటి పేరు ఈత పళ్ళు అంటారనమాట. మీ పక్క ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఈత పళ్ళు అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఈత పళ్ళు తినిన తర్వాత సగం దూరం వస్తే ఈ చెట్టు పేరు ఏమో పేరో తెలుసా మీకు? వీటిని బిక్కాయలు అంటారనమాట. ఇవైతే ఇంకా మాగలేదు, మాగితే బాగుంటాయంటే ఇంకా లావు కూడా వస్తాయి. చూపిస్తా చూడండి. ఈ అడవి అంతా ఈ చెట్లే ఉన్నాయి. వీటి పేరు బిక్కాయలు అంటారు. ఇన్ని రోజుల నుంచి అడవిలో ఎలాగోలా బతికి వచ్చాయంటే నేనేమో అనుకున్నాను, కానీ నిజమేనమాట. ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి అయితే ఏమి తినలేదు. తినకన్నా అడవిలో వస్తా అంటే వచ్చేదావులు ఈత పండ్లు ఇలాంటి బిక్కాయలు మాగినట్టు కూడా తిన్నాం మేము. కానీ వీడియో అయితే తీయలేదు. ముందు ముందు ఉంటాయి చూపిద్దాం అనుకున్నాము, కానీ ఇక్కడంతా పచ్చితే ఉన్నాయి కాబట్టి మేము చూపించలేదు. మళ్ళీ పోయే దావలో కనుస్తే నేను ఖచ్చితంగా చూపిస్తాను బిక్కాయలు మాగిన తర్వాత. అందుకు అంటారు అడవిలో ఎలాగోలా బతికి వచ్చేది. అదే మన విలేజ్లో అయితే ఎలాగోలా బతకవచ్చు, అదే సిటీలో అయితే బతకలేము. ఒక్క పూటకైనా వండుకొనే తినాలన్నమాట. ఈ అడవిలో అయితే డబ్బు ఉన్నా లేకపోయినా కానీ మనము ఇలాంటి పండ్లు అయితే తిని బతకవచ్చు. చూడండి. ఇప్పుడైతే మేము కోడూరుకి అవతల వెంకటగిరి అవతల మధ్యలో అయితే కొండ మధ్యలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆంజనేయ స్వామిని అయితే పెట్టున్నారు చూడండి. ఒకసారి కొండలన్నీ ఒకసారి చూడండి మీరు కూడా. మాకు ఎదురుగా అయితే దుర్గాలు అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఆ కొండనే దుర్గాలు అంటారు. దుర్గాలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్ చూడండి ఎంత కష్టపడి అయితే కొండ ఎక్కామో. ఇంకా ముందు ముందు ఉంది, చూ చూపించాల్సినవి చాలా ఉన్నాయి, నేనైతే చూపిస్తా చూడండి. సో దూరం అయితే వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఒక గుడి అయితే ఉంది. ఈ అమ్మవారి పేరు అయితే నాకు తెలియదు. ఈ కొండ మీద అయితే మొత్తం నాలుగు గుళ్ళు అయితే ఉన్నాయి. కింద అయితే ఇంకొక గుడి అయితే ఉందన్నమాట. నేనైతే ఆ గుడి కూడా మీకు చూపిస్తాను. బండల రేవు రావడానికి కారణం అంటే మేము గుడికి అయితే వచ్చామన్నమాట. అందుకు మీకు మొత్తం ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూపిస్తున్నాము. కింద అయితే ఇంకా పెద్ద గుడి ఉంది, ఆ గుడి కూడా నేను చూపిస్తాను చూడండి.
మనం వెళ్ళే దారిలో దారి మిస్ అయిపోతామని భయపడబడలేదు. ఇలాంటి గుర్తులు అయితే ఉంటాయి చూడండి. సో సేమ్ లైవ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిన నుంచి గుడి దగ్గర చేరేంత వరకు అయితే ఆ మార్క్స్ అయితే ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి రావడము, ఆ మార్కులు చూసే వస్తున్నాము. చూడండి పేడైతే అటుపక్క కొండ ఇటుపక్క కొండ మధ్యలో అయితే మేము ఉన్నాము. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ శబ్దం చేసినా కూడా ధ్వనిస్తుంది అన్నమాట. చూడండి ధ్వనిస్తుంది శబ్దము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వంటలు అవి చేసుకుంటారు. పొయ్యి అయ్యే పెట్టున్నారు. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే మనం వచ్చాము. మీకు గుడి చూపిస్తారా అండి? చూడండి, నీళ్ళు వస్తే ఇదంతా నిండుకుంటుంది. మా వాళ్ళు ముందుగానే వచ్చున్నారు, మార్నింగే వచ్చారు వాళ్ళు. మేమే కొంచెం లేట్గా అయితే వచ్చాము. మేము ఎందుకు లేట్గా వచ్చామంటే ఒక చిన్న పని పడడం వల్ల లేట్గా అయితే వచ్చాము. వాళ్ళు ముందుగానే వచ్చున్నారు. ఇలాంటి రాళ్ళు ఎందుకంటే చూడండి, ఇలాంటి రాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు పచ్చడి అవి చేసుకొని తినడానికి బాగుంది కదా రాయ పచ్చడి చేసుకునేదానికి. బండ బండ ఈ బండ చూపి ఇదో ఇలాంటి బండ మీద మేము తెచ్చుకున్న కాయలు పచ్చడికి ఏమేమి కావాలో తెచ్చుకునేటన్ని వీటి మీద వేసి నూరుకొని పచ్చడి అన్నంలో వేసుకొని తినేస్తాము. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫుడ్ తినాలంటే కష్టం కదా, అందువల్ల అయితే ఇంటి నుంచి ఫుడ్ తెచ్చుకోము. ఫుడ్కి ఏమేమి కావాలో మొత్తం ఇక్కడ తెచ్చుకొని ఇక్కడనే వండుకొని తింటాము. ఇప్పుడైతే గుడి చూపిస్తా చూడండి. అక్కడ కనొస్తుంది కదా, అదే అనమాట గుడి. దగ్గరికి అయితే వెళ్తాము చూడండి. ఇక్కడికి వచ్చి గుడి అయితే కట్టారు, చిన్న గుడి. ఇక్కడ ఎవరు ఉండేది? ఏ దేవత ఉండేది ఇక్కడ? దేవత ఏ దేవత ఉండేది? శివుడు. శివుడు అనమాట ఉండేది ఇక్కడ. మెట్లు అయితే ఉన్నాయి శివుడి దగ్గరికి. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే శివుడు అయితే ఉన్నాడు. ఇక్కడ రేకుల షెడ్ ఎవరైనా వస్తూ వండుకునేది.
అర్రే ఇదేంది ఇదా ఇదేంది పైపు, నీళ్ళు నీళ్ళు లాగేదానికి పైప్ ఇది. ఇక్కడ కింద నీళ్ళు ఉన్నప్పుడు తేటుగా లాక్కునేదానికి పైప్ అయితే వేస్తారు ఇక్కడ. మనం ఈ పైప్ నుండి వాటర్ అయితే తేటుగా తీసుకోవచ్చు. చూడండి వాతావరణం ఒకసారి ఎలా ఉందో.
అందరు దీనా
ఇద్దండి కవరా
భయం కూర చేసుకున్నాం, కవర్ కూడా తెచ్చుకున్నాము.
కాదురా, ఈత పుల్లుకి ఎత్తుకొచ్చా కవరా.
కొన పూలు ఏం చేస్తున్నాం కదా.
ఇప్పుడైతే నేను తాగడానికి నీళ్ళ కోసం అయితే వచ్చాను ఫ్రెండ్స్. పైనుంచి నీళ్ళు ఎక్కడున్నాయి అనుకుంటున్నారా? అవేనమాట నీళ్ళు. ఏంటి నీళ్ళు తాగుతున్నారు అనుకుంటున్నారా? ఈ నీళ్ళే చాలా బాగుంటాయి. ఈ నీళ్ళు కొండ నుంచి ఓటు నుంచి అయితే వచ్చుంటాయి ఫ్రెండ్స్. అందువల్ల ఈ నీళ్ళు తాగినా జలుబులు చేయవు, దగ్గులు చేయవు, ఏం చేయవు, మామూలుగానే ఉంటాయి. నేను తాగి చూపిస్తాను చూడండి మీకు. సేమ్ ఫిల్టర్ నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి, కానీ ఫిల్టర్ నీళ్ళు అక్కడైతే ఏమన్నా పౌడర్ వేసి కలుపుతారు, కానీ ఇక్కడైతే ప్యూర్ ఫిల్టర్ నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి. సేమ్ ఫిల్టర్ వాటరే. ఇలాంటి వాటర్ తాగినా జలుబులు చేయవు, దగ్గులు చేయవు, ఏం చేయవు. నేనైతే తాగి చూపించాను కదా, చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే మా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా వండుకొని తినుకుంటే బాగుండు కదా ఫ్రెండ్స్. మేమైతే ఎండ్రకాయలు అయితే పట్టుకున్నాము, మీకు చూపిస్తాం చూడండి. నేనైతే చెప్పాను కదా మా వాళ్ళంతా ముందు వచ్చారని, వాళ్ళంతా కలిసి ఎండ్రకాయలు అయితే పట్టారు. ఇక్కడ నీళ్ళల్లో వేస్తారు చూడండి. ఇవేనమాట ఎండ్రకాయలు. వీటికి గిట్లు అయితే తీసేస్తారనమాట, అందువల్ల ఇలా ఉన్నాయి చూడండి ఎండ్రకాయ. వీటికి ఇక్కడ గిట్లు ఉంటాయి, ఆ గిట్లు అయితే తీసేస్తారు, ఎందుకంటే కరుస్తుంది, అందువల్ల అయితే తీశారు. నేను గిట్లు ఉండేదైతే నీకు ఖచ్చితంగా చూపిస్తాను ఉంటే. ఇక్కడ వీటికైతే రెండే రెండు ఉన్నాయి గిట్లు, ఇంకా ఉంటాయి ఇక్కడ కూడా గిట్లు, కానీ ఇవి కరచడం వల్ల తీసేస్తారనమాట ఉండీరు. చూడండి గిట్ట, ఇవే మాట ఎండ్రకాయలు. ఇవి మేము కూర వండుకొని అన్నం వండుకొని తింటాము.
ఇప్పుడైతే ఫుడ్ అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఎండ్రకాయల కూర అన్నం అయితే చేసుకొని తిన్నామన్నమాట. ఇప్పుడైతే చల్లగా ఉందని ఈ చెట్ల కింద అయితే పనుకున్నాము.
వస్తలే రెండు ఈ వారం వస్తుందా?
ఎండ కాబట్టి ఇంకా ఎక్కి కొండ ఎక్కి అయితే ఇంటికి వెళ్ళలేము కాబట్టి చెట్ల కింద అయితే పనుకున్నాము. చూడండి మా వాళ్ళు పనుకున్నారు, ఈ చెట్టు కింద పనుకున్నాము అనమాట. ఇక్కడ ఒక చెట్టు అయితే నేను చూశాను, మీకు కూడా ఆ చెట్టు చూపిస్తాను చూడండి. చెప్పిన చెట్టు ఇదే ఫ్రెండ్స్. చూడండి ఎంత హైట్ ఉందో.
టెంపరీ కాదు అది, పేజ్ పాలు
ఈ చెట్టు చెప్పే ముందు ఈ చెట్టు ఎంత హైట్ ఉన్నదో చూడండి ఒకసారి.
మేత మునిగిపోయింది. బొనాలు మునుగుతానే లోపల.
ఈ చెట్టు ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మాడి చెట్టు అనమాట. ఇదేం మామిడికాయలు కాస్తుంది అంటే కొండ మామిడికాయలు అయితే కాస్తుంది
లెక్క యాభై ఊరుకన్నా
చూడండి.
ఏం లేమ్మా
ఈ కొండ మామిడికాయల చెట్టు మాడి చెట్టు కేవలం అడవిలోనే బతుకుతుందనమాట.
రాయి మనిషి అన్నంలో
మన చేలల్లో అక్కడ వేయాలంటే బతకదు, కేవలం అడవిలోనే ఉంటుంది. ఈ పండు కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మేము ట్రై చేసాము ఇంత ముందుగానే, మీకు చూపిద్దాం అనుకుంటే అంత లోపలే ట్రై చేసేసారు మా వాళ్ళు, మాకంటే ముందు వచ్చిన వాళ్ళు. కాయలు అయితే లేవు, ఒట్టి ఆకులే ఉన్నాయి.
ఎవరు రాలేదా?
చూడండి ముద్దు చూడండి ఎంత లావు ఉందో. ఇంత లావు ఉంది కాబట్టి ఈ చెట్టు సామాన్యత ఎవరు ఎక్కలేరు. హైట్ అయితే చాలా ఎత్తుగా ఉంది. ఈ చెట్టుకైతే కొండ మామిడికాయలు అయితే కాస్తాయి.
ఇద్దరు మధ్యలోనే.
చూడండి ఎంత పెద్దదో.
దాన్ని మాడికాయ
సేమ్ చిన్న చెట్టు కంటే ఇంకా పెద్దదే ఉన్నట్టున్నది. కేవలం ఈ చెట్టు అడవిలోనే ఉంటుంది, పల్లెటూరులో కానీ ఎక్కడే కానీ ఉండదు. అడవిలో, కేవలం అడవిలోనే ఉంటుంది ఈ చెట్టు. ఈ చెట్టుకి కాసిన కాయలు కూడా చాలా బాగుంటాయి.
చదువు చెప్తాను లెక్క.
మా తమ్ముడు ఎండ్రకాయలు కొద్దిని బాగా వస్తున్నాడు. రే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
వారం వరకు
ఎండ్రకాయలకి వెళ్ళి వస్తున్నావు నువ్వు? అది తినిలా?
తినేటట్టు చేసి చేసిందా?
ఇదండి మా వాళ్ళంతా కొనుక్కున్నారు. ఇక్కడ కొంతమంది కొనుక్కున్నారు, కొంతమంది అక్కడ కొనుక్కొని ఫోటోలు అవి తీసుకుంటున్నారు.
ఏయ్ తినకుండా పోయి ఈ పూట ఈ మళ్ళీ పూట ఈ మళ్ళీ నా ఫోన్లో
అంతా తినేసి చల్లగా చెట్ల కింద అయితే కొనుక్కున్నారు.
వచ్చిరా
ఇంకా మేము కూడా కొనుక్కొని సాయంత్రం ఇంటికైతే బయలుదేరుతాము.
మళ్ళీ ఏడొచ్చినా దిగుతా.
తిని పుడుతుంది ఎంతైనా.
అక్కడ దూరంగా కనిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మన వాళ్ళే. చూడండి నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను.
నీకు రాదులే, ఒట్టి ఇంకులు తప్ప ఏమి లేవు.
వాళ్ళు ఆ చెట్టు కింద అయితే ఉన్నారు, ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మేము ఇక్కడ ఈ చెట్టు కింద అయితే కొనుక్కున్నాం. చల్లగా ఉంది కదా, పెద్ద చెట్టు కదా చూపించాను కదా, అందుకు ఈ చెట్టు కింద చల్లగా ఉంది, అందుకు మేము ఇక్కడ కొనుక్కున్నాం. వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఒక్కరోజు పెరిగిపోయి పట్ల అయిపోయినాడు మీ అన్న నిన్ను. నల్ల ఇక్కడికి వచ్చే
చేసిన ఇది గౌరవం చచ్చిన కోడికి
నువ్వు బాగున్నావు.
రెండు ఒక్కొక్కరు ఎలా ఉన్నారు. ఇస్పా హాయ్ చెప్తున్నాడు, మళ్ళా చెప్ప హాయ్ ఇస్పా హాయ్. సురేంద్ర కప్పెట్టుకుంటాడు మొహంకి. మీ కెమెరామ్యాన్ చూడండి అద్దాలు పెట్టుకు, ఈ అద్దాలు అయితే అస్సలే ఇసిపెట్టడం లేదు మా కెమెరామ్యాను.
బాయ్.
మీ Gangstersubbu హాయ్ చెప్పు. హరి
Hi friends.
చెల్లెలా
లంగా ఇక్కడ చెప్పిన
మా అన్న పుష్ప సినిమాది, పుష్ప సీన్ తీసిన.
వాన కాదా ఎందుకంటే చెప్పినాను మూడు గంటల దాకా వచ్చేది ఉంటుంది.
అందరం కలిసి ఇలాంటి చోటుకు వస్తే కొంచెం ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళండి.
మూడు గంటల దాకా వచ్చేది ఉండదని వంకల్లో పనుకోండి వచ్చి
ఎండ్రకాయలు కట్టి కట్టి చీలి.
ఏమాట ఎండ్రకాయలు బట్టి బట్టి అలా అలసిపోయినాడంట ఫ్రెండ్స్ కెమెరామెన్.
సరిపోదా?
చెల్లురా.
కవర్లు ఉన్నారా?
సరేలే, పోతే పోనీలే, నాకేమన్నారా?
ఇంకా వెళ్ళినాడు.
వానకి వెళ్తాను.
వెళ్ళిపోయాడు
అయితే మేము ఇంటికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. చూడండి టైం అయితే మూడు అవుతుంది.
మరి.
ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా మామ చూడండి కష్టపడి ఎక్కుతున్నాడు. దాక్కుని చాలా పైకిలే దాక్కుని దాక్కుని అయితే ఎక్కుతున్నాడు. నేను చూపిస్తా చూడండి. అండి మా వాళ్ళు ఎక్కి వెళ్తున్నారు, నేను ఒక్కదాన్ని అనుకునేది. దిగేటప్పుడు ఎంత సులభంగా ఉందో ఎక్కేటప్పుడు అంత కష్టంగా ఉన్నది.
అప్పుడు కానీ ఇప్పుడు కాదు.
అబ్బా ఈ కింద నుంచి అయితే ఆ పైకి ఎక్కాలి ఇప్పుడు.
పైకి ఎక్కారు, నేను ఎక్కాలి ఇప్పుడు. నేను సన్నగా ఉన్నా లాభం లేదు, లావుగానే ఇలా ఫస్ట్ ఎక్కేస్తున్నారు నాకంటే ముందే. చూడండి, ఆ కింద నుంచి అయితే పైకి ఇప్పుడు ఎక్కాము, ఇంతవరకు ఎక్కి వెళ్తున్నారు. వాన పడతా వస్తుంది.
మంచి వాళ్ళు పెట్టుకున్నారు ఇలా ఆడ కోసిన కాయలు కోసుకోవాలా?
ఇప్పుడైతే కొండ అయితే దిగేసాం ఫ్రెండ్స్. చూడండి అంత పైనుంచి అయితే కొండ దిగేనాము. చూడండి ఒకసారి, చూసారు కదా ఫ్రెండ్స్. మేమైతే ఐదుకైతే స్టార్ట్ అయితే కిందకి వచ్చేటప్పటికి ఐదున్నర అయింది. మధ్యలో అయితే వాన ఇప్పుడే పడింది అనమాట. నేను ఈ కొండెక్కి దిగడానికి చాలా అయితే కష్టపడాను. అప్పట్లో అయితే మా నాన్న, మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళు అందరూ అయితే కొండ ఎక్కి ఈత పండ్లు మీకు చూపించాను కదా, బల్జు పండ్లు, అలాంటి ఇంకో చాలా పండ్లు, అలాగే చాలా రకాల గడ్డలు అయితే తవ్వి లోడుకొని వచ్చి ఇక్కడ ఇంటికి తీసుకొని వచ్చి అమ్ముకునే వాళ్ళు అనమాట. అప్పట్లో అంత కష్టపడి కొండ ఎక్కడవే కష్టము, కానీ అప్పట్లో పోయి అన్నీ కోసుకొని ఎత్తుకొని వచ్చి అమ్ముకోవడం అంటే చాలా గ్రేట్ అనమాట. ఎందువల్ల అయితే అప్పుడైతే తిండి అలాంటి ప్రభావం అనమాట. ఇప్పుడు తిండి ఇలాంటి ప్రభావం చూపిస్తుంది అనమాట. ఏమైనా కానీ అప్పుడున్న వాళ్ళు చాలా గ్రేట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ మాకు లేకుంటే మేమైతే ముందుకైతే వెళ్ళలేము. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.